ప్రేక్షకులకు నమస్కారం. మృదువైన పదాలతో గిలిగింతలు పెడుతూ, మల్లెల మాలికలతో మనసులను ఊగిస్తూ, పాఠకులను అబ్బురపరిచే అద్వితీయ భావ కవిత్వానికి కేతనాన్ని ఎత్తిన మహాకవి శ్రీ దేవులపల్లి కృష్ణశాస్త్రి. నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు, నా ఇచ్చయేగాక నాకేటి వెరపు అంటూ తన కవిత్వంతో శ్రీశ్రీ వంటి కవితా దిగ్గజాలను సైతం సమ్మోహనం చేసి తన వెంట తిప్పుకున్నవాడు కృష్ణశాస్త్రి. కృష్ణశాస్త్రి కవితా ఆకర్షణ నుండి బయటపడటానికి తాను చాలా పోరాడాల్సి వచ్చిందని శ్రీశ్రీ ఎన్నో మార్లు చెప్పారంటే కృష్ణశాస్త్రి కవితా సామర్థ్యం ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. ఆనాటి యువకులకు ఆయన ఒక రోల్ మోడల్. మెరుగు కళ్ళజోడు, గిరజాల జుట్టు, లాల్చీతో జమీందారీ ఆస్థానాలన్నింటినీ పర్యటించి తన కవిత్వంతో జనాన్ని ఉర్రూతలూగించినవాడు కృష్ణశాస్త్రి. సహృదయత ఆయనకు ఆభరణం, సౌకుమార్యం, సరసమైన kavithvam ఆయన చిరునామా. తన kavithvam మాత్రమే కాక ఆనాటి యువకుల కవిత్వాన్ని కూడా ఆయా ఆస్థానాల్లో వినిపించి మురిపించినవాడు దేవులపల్లి. భావ కవులకు మేస్త్రి కృష్ణశాస్త్రి అనిపించుకున్న దేవులపల్లి కృష్ణపక్షం, ఊర్వశి వంటి కావ్యాలతో పాటు ఎన్నో సినిమాలకు అపురూపమైన గీతాలు అందించి సాహితీ జీవుల గుండెల్లో చిరంజీవిగా నిలిచిపోయారు. ఆయన మాటలు పాటలు అందించిన ఎన్టీఆర్, భానుమతి నటించిన మల్లీశ్వరి చిత్రం ఈనాటికి వెండితెరపై తన పరిమళాన్ని కోల్పోలేదు. అలాంటి కృష్ణశాస్త్రి కృష్ణపక్షం కావ్యం నుండి కొన్ని అపురూప పద్యాలను వినిపించే ప్రయత్నమే ఇది. కళాబంధువులు, సాహితీ ప్రియులైన cp ఛానల్ వీక్షకులకు ఈ కార్యక్రమం ఎంతగానో నచ్చుతుందని ఆశపడుతున్నాము. ఈ కార్యక్రమంలో దేవులపల్లి వారి పద్యాలను వినిపిస్తున్నవారు గుడివాడకు చెందిన శ్రీ జి శ్రీనివాసరావు గారు.
పక్షినని పాడగలనని ప్రణయవీధి నిత్యలీలా విహారముల్ నెరపుదునని, పక్షినని పాడగలనని ప్రణయవీధి నిత్య లీలా విహారముల్ నెరపుదునని, పక్షముల దూల్చి బంధించి పంజరాన, పక్షముల దూల్చి బంధించి పంజరాన, గానమును బ్రాణము హరింపబూనినారు.
గానమును ప్రాణము హరింపబూనినారు. ఆ ఆ ఆ ఆ
దేవులపల్లి వారి ఈ పద్యం చూడండి, ఎంత మనోహరంగా రాశారో. తను పక్షినని పాడగలనని, ప్రణయ వీధిలో నిత్యం లీలావిహారాలు చేస్తానని నా మీద కోపంతో పక్షములు కూల్చి, అంటే నా రెక్కల్ని తీసివేసి, రెక్కల్ని ఖండించి, బంధించి పంజరాన పంజరంలో బంధించి గానమును ప్రాణమును హరింపబూనినారు. నా గానాన్ని నా ప్రాణాన్ని హరింపబూనినారు అని చెప్పి చాలా చక్కగా, ఎంత చక్కగా చెప్పారో మీరే అర్థం చేసుకోవాలి.
సౌరభములేల చిమ్ము పుష్పవ్రజంబు చంద్రికల నేల వెదజల్లు చందమామ. సౌరభములేల చిమ్ము పుష్పవ్రజంబు చంద్రికల నేల వెదజల్లు చందమామ. ఏల సలిలంబు పారు గాడ్పేల విసరు, ఏల సలిలంబు పారు గాడ్పేల విసరు, ఏల నా హృదయంబు ప్రేమించు నిన్ను. సౌరభములేల చిమ్ము పుష్పవ్రజంబు చంద్రికల నేల వెదజల్లు చందమామ. ఏల సలిలంబు పారు గాడ్పేల విసరు, ఏల నా హృదయంబు ప్రేమించు నిన్ను.
ఏలనా హృదయంబు ప్రేమించు నిన్ను, ఏల నా హృదయంబు ప్రేమించు నిన్ను.
ఈ పద్యం చూడండి, ఇంకా మనోహరమైన పద్యాన్ని చెప్పాడు. సౌరభములేల చిమ్ము పుష్పవ్రజంబు అంటే పుష్పాలు సువాసనల్ని ఎందుకు చిమ్ముతాయి? చంద్రికల నేల వెదజల్లు చందమామ, చందమామ వెన్నెలలు ఎందుకు కురిపిస్తాడు? ఏల సలిలంబు పారు అంటే నీరు ఎందుకు ప్రవహిస్తుంది? ఎందుకు ప్రవహిస్తుందంటే ఎవరు చెప్తారు సమాధానం? చంద్రికలు ఎందుకు వెదజల్లుతాడు చందమామ అంటే ఎవరు చెప్పగలుగుతారు దానికి జవాబు? పుష్పాలు ఎందుకు సువాసనలు వెదజల్లుతాయి అంటే దానికి ఎవరు ఆన్సర్ చెప్తారు? ఇవన్నీ సహజమైనటువంటి లక్షణాలు. ఆ సహజమైనటువంటి లక్షణాలు ఎలా జరుగుతాయో అదే అత్యంత సహజంగా తన ప్రేమ తన ప్రియురాలి పట్ల ఉంది అని చెప్పడానికి ఏల నా హృదయంబు ప్రేమించు నన్ను, ఇవన్నీ ఎంత సహజంగా జరిగిపోతాయో నా హృదయం కూడా నిన్ను ఎప్పుడూ ప్రేమిస్తూనే ఉంటుంది, నా హృదయం ఎప్పుడూ నిన్ను ధ్యానిస్తూనే ఉంటుంది. ఆ పుష్పాలలాగా పుష్పాలు సౌరభాలు చిమ్మినట్లుగా, ఆ చందమామ వెన్నెలల్ని వెదజల్లినట్టుగా, ఆ ఏరు ప్రవహించినట్టుగా, ఆ ఘాట్పు విసరినట్టుగా నా ప్రేమ కూడా అత్యంత సహజం అని చెప్పి ఆ మహానుభావుడు చెప్పడం చాలా అద్భుతం.
మావిగున్న కొమ్మను మధుమాస వేళ, మావిగున్న కొమ్మను మధుమాస వేళ, పల్లవము మెక్కి కోయిల పాడుటేలా. మావిగున్న కొమ్మను మధుమాస వేళ, పల్లవము మెక్కి కోయిల పాడుటేలా. పరుల తనించుటకో తన బాగు కొరకో గానమొనరింపక బ్రతుకు గడవబోకో.
మావిగున్న కొమ్మను మధుమాసవేళ పల్లవము మెక్కి కోయిల పాడుటేలా, పరుల తనియించుటకో తన బాగు కొరకో, గానమొనరింపక బ్రతుకు గడవబోకో, గానమొనరింపక బ్రతుకు గడవబోకో, బ్రతుకు గడవబోకో. ఆ ఆ ఆ ఆ.
దేవులపల్లి వారి అత్యంత అపురూపమైన పద్యాలలో ఇదొకటి. గున్నమామిడి చెట్టు మీద చైత్రమాసంలో మామిడి చిగుర్లు తింటూ కోయిల పాడటం ఎందుకు? ఎవరి కోసం? పరుల తనయించుటకో. పరుల కోసం పాడుతోందా? పరులను సంతృప్తిపరచటానికి పాడుతోందా? తన బాగు కోసం పాడుతోందా? లేక గానమొనరించలేకపోతే బ్రతుకు గడవదనే ఎందుకోసం పాడుతోంది? అది దాని సహజ లక్షణం. సహజ లక్షణం కాబట్టి పాడుతుంది. తన ప్రేమ కూడా అంతే సహజ లక్షణం అని దేవులపల్లి వారు మనకి చెప్తున్నారు. ఎంత అత్యద్భుతమైన పద్యమో కదా.
స్వచ్ఛమైనట్టి ప్రణయంపు సలిలధార, స్వచ్ఛమైనట్టి ప్రణయంపు సలిలధార, పోసి పెంచిన స్నేహంపు పూలతీవా. స్వచ్ఛమైనట్టి ప్రణయంపు సలిలధార, పోసి పెంచిన స్నేహంపు పూలతీవా.
తావులను జిమ్ము నలరుల దాల్పకుండా, తావులను జిమ్ము నలరుల దాల్పకుండా, గాలి తాకున నేలపై వ్రాలెనకట, గాలి తాకున నేలపై వ్రాలెనకట. ఆ ఆ ఆ గాలి తాకున నేలపై వ్రాలెనకట.
దేవులపల్లి వారి ప్రేమ విఫలమైంది. దానిని గురించి ఎంత చక్కగా, ఎంత హృదయ విదారకంగా వారు చెబుతున్నారు చూడండి. స్వచ్ఛమైనట్టి ప్రణయమునే జలధారలు పోసి పెంచిన స్నేహపు తీగ, స్నేహపు పూల తీగ పూలను దాల్చకుండా, అంటే పూలను పుష్పించకుండా గాలి తాకున నేలపై వ్రాలేనకట, గాలి వీచటం వలన నేల మీద పడిపోయింది. అంటే తన ప్రేమ కూడా అలా నేల కూలిపోయింది అని ఆయన ఒక పూల తీగ ఒక ఉపమానంగా తీసుకుని ఆయన చెప్తున్నారనమాట.
సంజ వేళల పవడంపు చాయలటులా, చిరుత ప్రాయంపు కోరికల్ చెదిరిపోయే. సంజ వేళల పవడంపు చాయలటులా, చిరుత ప్రాయంపు కోరికల్ చెదరిపోయే, చెదరిపోయే.
పర్వత శ్రేణి నిర్ఘర పంక్తులట్లు, పర్వత శ్రేణి నిర్గర పంక్తులట్లు ఆశయములెల్ల నడుగంటి ఎంతరించే. పర్వత శ్రేణి నిర్ఘర పంక్తులట్లు ఆశయములెల్ల నడుగంటి ఎంతరించే. ఆ ఆ ఆశయములెల్ల నడుగంటి ఎంతరించే. అంతరించే.
సాయంత్రపు సంధ్య వేళల్లో పగడపు ఛాయలు మెల్లమెల్లగా అంతరించిపోయినట్లు చిన్ననాటి కోరికలన్నీ చెదిరిపోయినాయి. చిన్ననాటి తన ప్రేమలన్నీ చెదిరిపోయినాయి. పర్వతశ్రేణి నిర్ఝర పంక్తులట్లు, పర్వతశ్రేణులపై నుంచి జలపాతాలు లేనటువంటి విధంగా ఆశయాలన్నీ కూడా అడుగంటిపోయినాయి, అంతరించిపోయినాయి. ఆయన ఆశయాలు, ఆయన కలలు, ఆయన ప్రణయం అన్నీ కూడా అంతరించిపోయింది అని ఆయన చింతిస్తున్నాడనమాట. చక్కటి పద్యం.
మత్తిలిన యొక్క చెంచల మధుపమునకు, మత్తిలిన యొక్క చెంచల మధుపమునకు కోలుపోయితి మకరంద జలమెల్లా. ఆ మత్తిలిన యొక్క చెంచల మధుపమునకు కోలుపోయితి మకరంద జలమెల్లా. ఆ ఇంతలో వీచి ఎచటికో ఎగిరిపోవు, ఇంతలో వీచి ఎచటికో ఎగిరిపోవు. మారుతముతోడ వలపులు మాయమయ్యే, మారుతముతోడ వలపులు మాయమయ్యే. మత్తిలిన యొక్క చెంచల మధుపమునకు కోలుపోయితి మకరంద జాలమెల్ల. ఇంతలో వీచి ఎచటికో ఎగిరిపోవు, మారుతముతోడ వలపులు మాయమై వలపులు మాయమయ్యే. మారుతముతోడ వలపులు మాయమయ్యే. ఆ ఆ ఆ.
మకరంద మాయాజాలమంతా కూడా అంతరించిపోయింది. ఇంతలో అది కాస్త గాలికి ఎగిరి ఎక్కడికో వెళ్ళిపోయింది. ఆ గాలితో పాటు నా వలపులు కూడా మాయమయ్యాయి అంటూ చింతిస్తూ కవి తన ప్రేమ పద్యాన్ని ఇలా చెప్పారనమాట. మధురమైన కవిగా పేరు పొందిన దేవులపల్లి కృష్ణశాస్త్రి గారిని గురించి ముందు తరాలకు తెలియచేయవలసిన బాధ్యత మన అందరిపైన ఉన్నది.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.